ప్రైవేట్ స్కూల్లో దారుణం, విద్యార్థిని తల చితికేటట్లు కొట్టేసిన టీచర్. అసలు ఎవరు ఆ టీచర్, ఎందుకు కొట్టిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పుంగనూరులోని ఓ ప్రైవేట్ స్కూల్లోని దారుణం చోటు చేసుకుంది. భాష్యం స్కూల్లోనైతే 6వ తరగతి చదువుతుంది సాత్విక నాగశ్రీ అనే అమ్మాయి. ఆ అమ్మాయికి 11 సంవత్సరాలు. ఉపాధ్యాయుడు తలపైన కొట్టేశాడు. అయితే దాంతో ఆ బాలిక పుర్రె అయితే చిట్లినట్టుగా ఎక్స్రేలో గుర్తించారు వైద్యులు. ఇది 5 రోజుల క్రితం జరగ్గా ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే దీనిపైన ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యంకు ఫిర్యాదు చేసింది బాలిక తల్లి. అయితే బాలిక తల్లి ఫిర్యాదును ప్రిన్సిపల్ కొట్టి పట్టించుకోలేదు అస్సలు. అయితే ప్రస్తుతం మదనపల్లె ప్రైవేట్ ఆసుపత్రిలోని బాలిక వైద్యం చేయించుకుంటుంది. దీనిపైన పోలీసులు నిన్న సోమవారం రోజున రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేయగా బాలిక తల్లి అయిన విజేత ఆమె పేరు, ఆమె అయితే ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు పైన కేసు నమోదు చేసుకుని పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. ఎంత పైశాచికం కాకపోతేనే పిల్లల పైన చేతులు చేసుకోకూడదు అని ఆల్రెడీ ఒక చట్టం అయితే పాస్ అవుతుంది, జీవో అయితే పాస్ అవుతుంది. అలాంటి టైంలో కూడాను తల పుర్రి చిట్లు పోయేలాగా అంత గట్టిగా అసలు కొట్టాల్సిన పరిస్థితి ఏం ఏర్పడినాయి? అలాంటి కఠినమైన నిర్ణయాలు ఉన్నప్పటికీ కూడా అంటే తల్లిదండ్రులే చేతులు చేసుకోకూడదు అంటున్నారు ఇప్పుడు. అలాంటి టైంలోని ఉపాధ్యాయురాలు ఉండి ఆవిడ ఎలా చేయి చేసుకుంటుంది? అది కూడా అంటే చేయి చేసుకోవడం తప్పు అనేసి అని నేను అంటలేదు. అంటే చిన్న చిన్న దెబ్బలు అనేవి సహజం, కానీ తలపైన అంతలాగా చిట్లు పోయేలాగా కొట్టడం అనేది చాలా దుర్మార్గమైన పని. దీన్ని అసలు నిజంగా చాలా కఠిన చర్యలు తీసుకోవాలి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.